హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మీషో నుంచి ఆర్డర్ పెట్టిన ఇయర్ రింగ్స్ వచ్చాయండి. ఈరోజు మేము ఆర్డర్ పెట్టి two two or three days అయిందండి. కాలేజ్ పిల్లలకి బాగుంటాయి ఇవి. మెటల్ ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి. మీషోలోనే ఆర్డర్ పెట్టాను. వన్ ఫార్టీ సిక్స్ రూపీస్కి ఫోర్ పీసెస్ వచ్చాయండి, ఫోర్ సెట్స్ చాలా బాగున్నాయి. అన్నీ మెటలు, అంటే డిజైన్స్ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటిను రాధాకృష్ణ డిజైన్స్ అవి మేము అన్నీ చూసి మా పాపకనే పెట్టాను. అవేమో మార్నింగ్ వచ్చే వన్ వీక్ బిఫోర్లో పెట్టాను. రీజనబుల్గానే ఉన్నాయండి. ఇది బయట కంటనా ఇవి ఇక్కడ ఆన్లైన్లోనే కొంచెం ప్రైస్ తక్కువగా ఉన్నట్టున్నాయి. మరి బయట కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయేమో నాకు తెలియదు, కానీ చాలా బాగుందండి. లైట్ వెయిట్, సన్నం కాడే వచ్చాయండి, బాగుంటాయి కాలేజీ స్టూడెంట్స్కి. ఇగోండి one forty six free shipping, with షిప్పింగ్తోనే one forty six మీషోలో ఆర్డర్ పెట్టాము. మీకు అందరికీ నా వీడియోలు నచ్చలే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you watching my channel. Thank you. Please do subscribe.